హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో Rameswaram full tour అయితే చూసేద్దామండి. రామేశ్వరంలో చూడవలసిన ప్లేసెస్ అలాగే దర్శించుకోవాల్సిన ఆలయాలు అన్నీ కూడా ఈ వీడియోలో అయితే చూద్దాము. వీడియో మాత్రం అసలు స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది. మొత్తం రామేశ్వరంలో ఆ ఈశ్వరుని ఆలయం దగ్గర నుంచి రామసేతు బ్రిడ్జ్ వరకు, అలాగే రాముల వారి పాదాల దగ్గర నుంచి లాస్ట్ రోడ్ ఆఫ్ ఇండియా, అదే శ్రీలంక బార్డర్ ఉంటుంది కదండి, అక్కడి వరకు మొత్తం వీడియోలో అయితే ఉంటుంది. మీరు మాత్రం వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఎప్పుడైనా రామేశ్వరం వెళ్ళడానికి ట్రైన్ మీద కానీ బస్ మీద కానీ వెళ్ళినప్పుడు మనకి ఇలాగా సముద్రంపై ఉండే బ్రిడ్జ్ మీద నుంచి అయితే మనం ప్రయాణం చేయాల్సి వస్తుందండి. ఆ ప్రయాణం అయితే చాలా మంచి ఎక్స్పీరియన్స్ అనే చెప్పుకోవచ్చు. బస్ పై వెళ్ళే వాళ్ళకైతే షిప్పులు బాగా కనిపిస్తాయండి, పైనుంచి ఎక్కువగా కనిపిస్తాయి అన్నమాట. ఇలా ట్రైన్లో వెళ్ళే వాళ్ళకి వాటర్ బాగా చూడొచ్చు. దేనికి దానికే స్పెషల్గా అనిపిస్తుంది ఈ బ్రిడ్జ్. అలాగే దీన్ని చూసారు కదండి, ఇది పెద్ద పెద్ద షిప్లు వచ్చినప్పుడు ఓపెన్ చేస్తారట, దానికోసం ఇది ఏర్పాటు చేశారంటండి. నిజంగా బ్రిడ్జ్ అయితే చాలా బాగుంటుంది. మనకి వాటర్ కూడా బ్లూ కలర్లో చాలా క్రిస్టల్ క్లియర్గా కనిపిస్తాయండి. లోపల ఉండే రాళ్ళు అవన్నీ కూడా మనకి చాలా అందంగా కనిపిస్తుంది అనమాట లొకేషను. అలాగే ఈ ఆలయం పైన కొండపైన అయితే ఉంటుందండి ఈ ఆలయం. ఇక్కడ రాములవారి పాదాలు అయితే ఉంటాయండి. ఇక్కడ నుంచే రామసేతు బ్రిడ్జ్ నిర్మాణానికి అయితే రాములవారు చూసారని చెప్పి అక్కడ వాళ్ళు చెప్పారు. రాములవారి పాదాలు అవన్నీ కూడా చాలా బాగున్నాయండి చూడ్డానికి.
రామేశ్వరంలో ఎంటర్ అవ్వగానే మనం ముందుగా రామేశ్వరం ఆలయానికి వెళ్ళే ముందు రామేశ్వరం ఆలయం దగ్గర ఉన్న బీచ్లో అయితే స్నానం చేయాలండి. సముద్ర స్నానం చేసిన తర్వాత అవే తడి బట్టలతో ఆలయం లోపలికి వెళ్తే అక్కడ కూడా బావుల స్నానాలు అయితే చేయాలండి. ఇరవై రెండు బావుల స్నానం అని మీరు వినే ఉంటారు కదా. ఆ స్నానం అయిపోయిన తర్వాత అక్కడే బట్టలు మార్చుకుని అప్పుడు ఆలయం లోపలికి అయితే వెళ్తారు. అలాగే ఆలయం లోపల ఏ విధంగా ఉంటుందనేది జస్ట్ చిన్న వీడియో అయితే ఉంటుందండి. ఈ ప్లేస్ వచ్చి మనకి రామసేతు నిర్మాణానికి అయితే ఉపయోగించిన రాయిని వీళ్ళు ఇక్కడ మనకి దర్శించుకోవడానికి అయితే అవకాశం కలిగించారండి. ఈ రాయి వచ్చి మనకి నీటిలో తేలియాడుతూ ఉంటుందన్నమాట.
నీటిలో తేలియాడుతూ అయితే ఉంటుందండి.
అందరూ ఒకసారి ఆ రామయ్యని తలుచుకుంటూ ఆ రాయిని అయితే ఒకసారి నీటిలో అలా వదులుతూ ఉన్నారనమాట అండి.
రామసేతు నిర్మాణానికి ఉపయోగించిన ఈ రాయిని.
దీనికైతే టికెట్ తీసుకుంటారు లోపలికి ఎంట్రీ అవ్వడానికి. ఇవన్నీ కూడా మనకి లాస్ట్ రోడ్ ఆఫ్ ఇండియాకి వెళ్ళే దారిలోనే ఉంటాయండి అంతా కూడా. కానీ లాస్ట్ రోడ్ ఆఫ్ ఇండియాకి వెళ్ళే దారిలో ఈ ప్లేస్ని అయితే మనం చూడవచ్చండి. అప్పట్లో జరిగిన ఒక ప్రమాదానికి చిహ్నంగా అలాగే వదిలేశారటండి. లేదంటే ఇక్కడ ఒక ఊరే ఉండేదట. చాలామంది ఇక్కడే నివసించేవారటండి. ఈ ప్లేస్ వచ్చి మనకి లాస్ట్ రోడ్ ఆఫ్ ఇండియాకి వెళ్ళే దారిలో ఉంటుంది.
ఇక లాస్ట్గా ఇదే లాస్ట్ రోడ్ ఆఫ్ ఇండియా అండి. ఈ ప్లేస్కి రావడానికి చాలామంది ట్రై చేస్తూ ఉంటారు కదండి. చాలా బాగుంటుంది, పిల్లలతో రావచ్చు. వెళ్ళే దారంతా అటు ఒక సముద్రం, ఇటు ఒక సముద్రం, రెండు సముద్రాల మధ్యలోంచి మనం వెళ్తాం కదండి, అది చాలా బాగుంటుంది. మధ్యలో రోడ్డు ఉండడం వల్ల మనం వెళ్తుండగానే సముద్రం నుంచి కెరటాల నుంచి వాటర్ వస్తూ మన మీద పడుతూ ఉంటాయి. అవి చాలా బాగుంటాయండి. రామేశ్వరం వెళ్ళినప్పుడు మాత్రం ఈ ప్లేస్ ఖచ్చితంగా విజిట్ చేయండి. మంచి ఎంజాయ్మెంట్ స్పాట్ అని మాత్రం చెప్పుకోవచ్చు. ఇదండి రామేశ్వరం యొక్క విశేషాలు. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.